Welcome to Raju Reviews. Rifle Club అని చెప్పేసి ఒక మలయాళం మూవీ తెలుగులో NETFLIX లో స్ట్రీమింగ్ అవుతుంది. గన్ ఫైట్స్, గన్ షాట్స్ ఎవరికైనా ఇష్టం అయితే కనుక, అంటే ఆ టైప్ మూవీ సీన్స్ మాకు ఇష్టం అండి, గన్ ఫైరింగ్ అలాగే గన్ షాట్స్ ఈ టైప్ ఫైరింగ్ మూవీస్ మాకు ఇష్టం అండి అని అనుకుంటే కనుక ఈ మూవీ కంపల్సరీ చూడవలసిందే. సో సెకండ్ హాఫ్ అంతా కూడా ఈ firing, gun shots, gun firing మీద నడుస్తుంది. ఫస్ట్ హాఫ్ స్లోగా అలా వెళ్ళిపోయిన కథ లోకి వెళ్ళడానికి వన్ అవర్ టైం పడుతుంది. లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్ మాత్రం గన్ షాట్స్, గన్ ఫైరింగ్ ఉంటుంది. సరే, కథ వరకు చూసుకుంటే ఒక అండర్ వరల్డ్ డాన్ ఉంటాడు. ఆ డాన్కి ఇద్దరు కొడుకులు ఉంటారు. అందులో చిన్న కొడుకు ఒక ప్రేమ జంటని టీచ్ చేస్తాడు. అనుకోకుండా వాళ్ళ చేతిలో చనిపోతాడు అనమాట. సో ఆ ప్రేమ జంట అనుకోకుండా వాళ్ళ బ్రదర్ చనిపోయాడు కాబట్టి మా బ్రదర్ని ఆ ప్రేమ జంట చంపేసిందని చెప్పేసి ఇంకొక ఉంటాడు కదా డాన్కి ఇంకొక కొడుకు ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రేమ జంట మీద ప్రతీకారంగా వాళ్ళ వెనకాల వెళ్తాడు. సో వే ప్రేమ జంటకి రైఫిల్ క్లబ్ అని చెప్పేసి క్లబ్ మెంబర్స్ ఆశ్రయం ఇస్తారనమాట. సో ఆశ్రయం ఇచ్చారు కాబట్టి వాళ్ళతో గొడవ పడడానికి ఎవరు డాన్ రెండో కొడుకు వెళ్తాడు. సో అనుకోకుండా ఆ రైఫిల్ క్లబ్ మెంబర్ చేతిలో చిక్కుకుపోతాడు ఈ డాన్ రెండో కొడుకు. సో ఆ డాన్ రెండో కొడుకు విడిపించుకోవడానికి ఈ డాన్ ఎంటర్ అవుతాడు. సో ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే కనుక ఈ ఫైరింగ్ జరుగుతుంది ఈ క్లబ్ మెంబర్స్ అంటే రైఫిల్ క్లబ్ మెంబర్స్ కి అలాగే ఈ అండర్ వరల్డ్ డాన్ కి సంబంధించి ఈ సీన్స్ వచ్చే సీన్స్ చాలా థ్రిల్లింగ్ కలిగిస్తాయి. సినిమా అంతా ఫస్ట్ హాఫ్ అంతా కూడా మీకు ఏమనిపిస్తుంది అంటే కనుక కథలోకి వెళ్ళడానికి టైం పడుతుంది. సో సెకండ్ హాఫ్ ఈ ఫైరింగ్ అంతా కూడా సెకండ్ హాఫ్ అనమాట. అంటే లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్ మాత్రం హైలైట్ గా నిలుస్తుంది. సో మీరు ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. అంటే ఏం లేదండి, ఈ ఫైరింగ్ సీన్స్ కానీ అలాగే గన్ షాట్స్ కానీ మాకు ఇష్టం అండి అని అనుకుంటే కనుక ఒకసారి అయితే చూడండి. సినిమా అయితే నా వరకు అయితే మాత్రం నాకైతే నచ్చింది. లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్ మాత్రం నాకైతే బాగా నచ్చింది. సో ఇందులో వల్గర్ సీన్స్ అయితే ఏమి లేవండి సినిమా అంటే. అయితే ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది కేరళలో రిలీజ్ అయిందటండి. సో రిలీజ్ అయ్యి ముప్పై కోట్ల వరకు వసూలు చేసిందట. మూవీ అయితే బాగానే ఉంటుంది, ఒకసారి అయితే చూడండి. నాకైతే నచ్చింది. బాయ్.